లేదు.
నవీన్ మేడం, నేను దిల్సుఖ్ నగర్ ప్రగతి డిగ్రీ కాలేజ్ నుండి వచ్చిన ఇక్కడికి. ఇక్కడ ఈరోజు వచ్చిన కారణం ఏంటంటే మన స్కాలర్షిప్ కోసం ఫీజు సార్ రేవంత్ రెడ్డి సార్ కోసం ఇక్కడ ఏమి ఇవ్వకపోతే మన సీఎం సార్ ఉన్నారు, కొత్త సారు, విద్యార్థికి ఏమైనా చేస్తారని ఆశతో ఇన్ని రోజులు ఉన్నాం. ఇప్పుడు 1 ఇయర్ అయింది కదా, ఇప్పటిదాకా విద్యార్థికి వచ్చింది లేదు, ఏం లేదు. దానికోసం పోరాటం కోసం మేము కూడా పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాం. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏముంది సార్, ఈ జనరేషన్లో ఎట్లా అంటే పోయిన సీఎం ఉన్నారు కదా కేసీఆర్ సార్ వెళ్ళిపోయినా కూడా అక్కడ ఇప్పుడు కొత్త సార్కి ఎందుకు వచ్చారంటే ఇక్కడికి మేమందరం ఓటు ఎందుకు వేసాం, స్టూడెంట్స్కి ఏదైనా చేస్తారు, ఏమైనా వస్తుంది, ఏమైనా కొద్దిగైనా ఆశ తీరుతుంది గవర్నమెంట్ నుండి. అంటే ఇప్పుడు మన తల్లిదండ్రులు అందరూ కష్టపడి మమ్మల్ని చదివిపిస్తే వాళ్ళు కూడా గవర్నమెంట్ కొద్దిగా ఆశపడి పిల్లలకి స్కాలర్షిప్ వస్తుందేమో అని ఏదో వస్తుందని వాళ్ళకు కూడా కొద్దిగా ఫీజు అనేది తక్కువ అవుతుంది, కష్టాలు తక్కువ అవుతుంది అని ఆశపడరు తప్ప ఏం లేదు. కానీ ఆశలు మొత్తం నిరాశలు అయ్యడం తప్ప ఏం లేదు. ఈ గవర్నమెంట్ నుండి ఆశపడతారు. కొత్త సార్ వస్తారు, రేవంత్ రెడ్డి సార్ అయినా వచ్చారు కదా, సంవత్సరం దాకా వచ్చారు, ఏమేం చేశారా? ఏం లేదు చేసుడు. ఇప్పటి నుండి కాదు, మేము చిన్నప్పటి నుండి చదువుకొని వచ్చినాం. ఇప్పుడు మా నుండి ఆ సార్ వాళ్ళు అందరు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు ఎప్పటి నుండో వచ్చారంట. ఆ సార్ వాళ్ళు కూడా పోరాటం చేసి ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళే కానీ మేము కూడా ఇప్పటి నుండి వచ్చాం, చిన్నప్పటి నుండి వచ్చాం. ప్రతి ఒక్క స్కూల్లో చూసినా లేదు, కాలేజీలో చూసినా లేదు, ఇప్పుడు ఆఖరికి డిగ్రీకి వచ్చినా బీటెక్ వచ్చినా ఏం లేదు, ఇక్కడ చేంజెస్ లేదు. గవర్నమెంట్ నుండి ఫండ్స్ అనేది అసలు కాలేజ్ స్టూడెంట్స్కి ఏం లేవు మేడం. ఇది సీఎం సార్ ఎలా తీసుకుంటారో తెలియదు దీన్ని. కానీ 1 ఇయర్ అయినా కూడా స్టూడెంట్కి అయితే ఏం హామీలు ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు. ఇన్ని అంటారు, ఇన్ని ఇప్పుడు మనం ఓటు వేయక ముందేమో ఇన్ని అంటారు కదా, ఓటేసిన తర్వాత ఒక మాట, ఓటింగ్ అయిపోయిన తర్వాత ఇంకో మాట మాట్లాడతారు. ఇప్పటిదాకా ఒక్కటి కూడా వేయలే. ఇప్పుడు వీళ్ళంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఓటేస్తే ఆయనే గెలిచిందిగా, ఓటేస్తేనే గెలిచింది. అదే ఓటేయకపోతే సార్ అక్కడ వచ్చేటోడా? రాడు. అందుకనే స్టూడెంట్కి ఏదైనా చేయాలనేగా ఈ మొత్తం పొద్దున్న నుండి సాయంత్రం దాకా తల్లిదండ్రులు కష్టపడతారు. వాళ్ళే ఎంత అయినా వాళ్ళ స్టూడెంట్ని వాళ్ళ కొడుకుల్ని ఎక్కడో తీసుకెళ్లాలని వాళ్ళ కష్టాలతోనే ఏదో ఒకటి చేసి వాళ్ళ బంగారం అమ్మైనా ఏం చేసైనా వాళ్ళే చదివిపిస్తారు. కానీ గవర్నమెంట్ నుండి ఇంత వస్తుందో, స్టూడెంట్కి రేపు కాలేజీ పోతుందో, ఆ డబ్బులు వస్తుందో ఏదో ఒకటి ఆశించినా కొంచెం కూడా రాదు గవర్నమెంట్ నుండి. వాళ్ళ ఆశలు ఇట్లే ఉంటాయి. ఇప్పుడు మనం రేపు మా పిల్లలు వచ్చినా అంతే, కొత్తలు కొత్తలు వచ్చినా ఇదే జనరేషన్ ఉంటుంది. కానీ కొత్తోడు వచ్చి మార్చేది అనేది ఏం లేదు ఈ గవర్నమెంట్లో. ఇదే జరిగేది మాత్రం ఇదే మేడం. ఇప్పుడు మన డిగ్రీ ఉంది, చాలామంది డిగ్రీ బీటెక్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ రోడ్డు మీద తిరుగుదాం తప్ప ఏం లేదు. ఇక్కడ ఏమైనా జాబ్స్ వస్తాయా? జాబ్స్ లేవు. బీటెక్ వాళ్ళు ఇంజనీరింగ్ అయిపోయింది, ఏమైనా జాబ్ చేద్దామంటే జాబ్ లేదు. మొత్తం ప్రైవేట్ సెక్టార్ మీద డిపెండ్ అయితే రేపు గవర్నమెంట్ ఉంది దేనికి? గవర్నమెంట్ నుండి జాబ్ అందరు తల్లిదండ్రులు ఆశించేది, అరే నువ్వు గవర్నమెంట్ జాబ్ తీరా, అరే నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తే మనకు మంచిదిరా, పిల్లలు మంచిదిరా, బతుకు భవిష్యత్తు బాగుంటుందిరా అంటారు. ఇక్కడ ఇయ్యంది మనం తల్లిదండ్రులకి ఏం చేస్తాం చెప్పండి?
ఇక్కడ ఏమైనా ఇస్తేనే కదా మనం అక్కడ తల్లిదండ్రులకి మేడం ఏమైనా చెప్పేది, అంతే కదా. మళ్ళా సార్ ఏమి ఇయ్యంది మనం ఏం చేస్తాం?